Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రపంచానికి మోక్షాన్ని ప్రసాదించినటువంటి Jesus Kreesthu వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాలండి. ఒక వీడియోని నాకు కొంతమంది వ్యక్తులు షేర్ చేయటం జరిగింది. ఆ వీడియో సారాంశం ఏంటంటే, క్రైస్తవ సమాజం వ్యానులో సువార్త ప్రకటిస్తూ తమ పని తాము చేసుకుంటూ వీధి సువార్త చేసుకుంటూ వెళ్తున్నారు. జాగ్రత్తగా వినండి, వాళ్ళ తప్పేం లేదండి. ఇష్టమైతే కరపత్రికలు ఇస్తారు, తీసుకోండి, కష్టమైతే మాకు వద్దనండి, వెళ్ళిపోతారు. నేను చాలాసార్లు హిందూ సమాజానికి కూడా చెప్పాను, మీ చేతనైతే క్రైస్తవుల మధ్యలోకి రండి, క్రైస్తవులు ఉండే గూడెంలోకి రండి, మాలపల్లిలోకి రండి, మాదిగపల్లిలోకి రండి, ప్రచారం చేసుకోండి, మీ దేవుళ్ళ గురించి కరపత్రికలు పంచుకోండి. ఎక్కడైనా ఎవరైనా క్రైస్తవ సమాజం మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాకు చెప్పండి, దాన్ని నోట్ చేయండి, మేమే వాటిని తీవ్రంగా ఖండిస్తాం అని నేను చాలాసార్లు చెప్పానండి. సరే, వాళ్ళకి తెలుసు, మనకు తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళు సేవించే దేవుళ్ళు సత్యం కాదు అన్నది వాళ్ళకి తెలుసు. Bible లో సత్యం ఉంది, నీతి ఉంది, పరిశుద్ధత ఉంది. ఈ రోజున చాలామంది Bible అంటే ఇష్టపడుతున్నారు. దొంగలు మారుతున్నారు, త్రాగుబోతులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, అందరూ మారు మనసు పొంది ప్రభు బిడ్డలుగా జీవిస్తున్నారు. మతం లేదు, కులం లేదు, జాతి లేదు, రంగువర్ణం లేదు, దేశవర్ణం లేదు, ప్రపంచం అంతా యేసయ్యకు సొంతమైపోతాం. సైతాను ఓర్చుకోలేకపోతుంది. అందువల్ల కొంతమంది మతోన్మాదులను రెచ్చగొట్టి దాడులకు పురికొల్పుతోంది, ఆటంక పెడుతోంది సైతాను. సైతాను శక్తి అండి, గుర్తుంచుకోండి. సరే, అందరిని కాదండి, కొందరే హైందవ సమాజంలో కొంతమంది కులగజ్జి మతగజ్జి పట్టి పీడిస్తున్నటువంటి వారు ఉన్నారే, వారు ఏదో ఒక రీతిగా వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, క్రైస్తవ్యం కంటపడితే కుక్కల్లాగా దాడి చేయటానికి బౌ బౌమంటూ వెంటబడుతున్నారు. ఇలా అంటున్నందుకు క్షమించండి, మరి ఎలా పోల్చాలో నాకు అర్థం కాల. అలాంటి వీడియో ఒకటి నా దగ్గరకు వచ్చింది. వీధి సువార్త చేస్తూ వెళుతుంటే కొంతమంది వ్యాన్లో ఉన్నారు, కొంతమంది దిగారు. చక్కగా వాళ్ళు Bible సంచులు తగిలించుకొని సత్య సువార్త ప్రకటిస్తున్నారు. బలవంతం లేదు, స్వేచ్ఛ, మన రాజ్యాంగానికి విరుద్ధం కాదు, రాజ్యాంగబద్ధమే.
అయినా సరే వాళ్ళని అటకాయించి ఇబ్బంది పెట్టి ఇక్కడంతా మేము హిందువులు వెళ్ళిపోండి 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 అని మన గజ్జి కుక్కలు వెంటబడ్డట్టుగా, పిచ్చి కుక్కలు వెంటబడ్డట్టుగా వారిని వేధిస్తూ వెంటాడి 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 తరుముతూ తరుముతూ తరుము వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే క్రైస్తవులు ఓర్చుకోలేక తిరగబడ్డారండి.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మరి, ఇష్టం వచ్చినట్టు. ఏయ్, ఏయ్, కొడతావేంట్రా? ఏయ్, కొడతావేంట్రా?
ఇది నేను సంతోషంగానే చెప్తున్నాను ఒక విధంగా. మరి ఎంతకాలం ఓర్చుకుంటామండి మనం మాత్రం? క్రైస్తవులు తిరగబడ్డారు. సరే, క్రైస్తవ మార్గానికి ఇది కరెక్ట్ కాదు. క్రైస్తవ్యం ప్రేమతత్వం కలిగింది, క్రైస్తవ మార్గం ఓర్పు సహనం కలిగింది. క్రైస్తవ్యం అనేటువంటిది ఈ చెంప కొడితే మరో చెంప చూపించే విధానాన్ని పాటిస్తుంది కనుక వీళ్ళకి తేలికైపోయా తేలికైపోయామండి మనం నిజానికి, నిజం చెప్పాలంటే. సరే, అయితే అయ్యాము, మనం దెబ్బలు తిన్నా పర్వాలేదు మన యేసయ్య కోసం. ఇలాగే శాంతియుతమైన మార్గంలోనే మనం ప్రయాణం చేద్దామండి, గుర్తుంచుకోండి. సరే, అయితే ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళైతే తిరగబడ్డారండి. ఒక వ్యక్తిని కొట్టడం కూడా జరిగింది అనుకుంటాను బహుశా. ఆ వీడియో చూపిస్తాను, మీరే డిసైడ్ చేయండి. చూసారా, తిరగబడ్డారు తిరగబడ్డారు అంతే. చివరాఖరికి రోషం వచ్చి స్త్రీలు కూడా తిరగబడ్డారు. అప్పుడు కానీ ఒక లేడీ మతోన్మాది ఉందండి, ఆ భయంకరంగా షో వెంటబడింది వెంటబడింది వెంటబడింది. అవతల వ్యక్తి కూడా లేడీ తిరగబడేటప్పటికి దెబ్బకు నోరు మూసి తోకముడిచింది ఆ లేడీ మతోన్మాది. ఆ వీడియోని మీకు ఇప్పుడు నేను ప్లే చేస్తానండి, చూడండి. చూసిన తర్వాత కామెంట్ రాయటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు ఆ వీడియో ఏంటో చూద్దాం.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మరి, ఇష్టం వచ్చినట్టు. ఏయ్, ఏయ్, కొడతావేంట్రా? ఏయ్, కొడతావేంట్రా?
ఎవడు కొడుతున్నా? కొడతామండి రా, కొడతామండి, కొడతామండి రా, లంజాడ కొడతామండి ఇక్కడ. ఓయ్,
మరి ఏం చేస్తారండి? కొడతావేంట్రా కొడతావేంట్రా అంటూ వీడియో తీసే వ్యక్తి అరుస్తున్నాడు, బూతులు తిడుతూ అరుస్తున్నాడు. బాబు, వాళ్ళు కూడా మనుషులే కదా, మరి వాళ్ళు ఎంతవరకు ఓర్చుకుంటారు? మీరు తిడుతూ కొడుతూ వెంటపడుతుంటే కొట్టండ్రా బాబు అని మీ వీపు అప్పగించుకుని వెళ్ళడానికి వాళ్ళు యేసు ప్రభువులా? వాళ్ళు మనుషులే. యేసు ప్రభు అంటే ఆయన దేవుడు, సహించాడు. మనుషులు ఎంతవరకు సహిస్తారు? మీరు అర్థం చేసుకోవాలి మతోన్మాదులారా.
ఏ, నాటకాలు చెప్తున్నారా? ఇక్కడ మీరు నాటకాలు చెప్తున్నారా? మీరు ఇక్కడ నాటకాలు చెప్తున్నారా? నాటకాలు మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు ప్రచారం? మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు ఇక్కడ? హిందువుల మధ్య మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు?
చెప్పాలి మాకు.
ఆ? ఎందుకు చేస్తున్నారు ఇక్కడ?
ఎందుకు చేయాలి హిందువుల మధ్యలో?
ఎందుకు చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తున్నారు?
వెళ్ళిపోవాలి, ఖాళీ వెనక్కి వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
మీ చర్చిలో మీరు పెట్టుకోండి.
మరి మేము
ఇక్కడ మీరు వస్తాక మీకు ఎవరికి అధికారం ఉంది?
దేవుడు ఇచ్చారు మాకేంటి, మేము హిందువులు ఇక్కడ.
మేము హిందువులు.
చర్చిలో మీరు పెట్టుకోండి అంటే చర్చిలోనే పెట్టుకోవాలి, బయట పెట్టకూడదని రాజ్యాంగంలో ఎక్కడ లేదయ్యా బాబు. మీరు అర్థం చేసుకోండి.
ఎవరి మతాన్ని వారు ప్రచారం చేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా ఈ వెసులుబాటు కలిగింది. కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోయి పిచ్చి కుక్కలా అరుస్తూ ఎట్లా మాట్లాడుతున్నారో తెలిసి తెలియకుండా వినండి.
మాది భారతదేశం, మాది భారతదేశం, మేము హిందువులం.
వెనక్కి వెళ్ళిపోవాలి. ఎలా వచ్చి ఇలా లేదు,
మీరు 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 వెళ్ళిపోండి ఇక్కడ
<laughs> మాది భారతదేశం, మేము హిందువులు అంటే మాది భారతదేశం, మేము క్రైస్తవులం, ఇది లౌకిక దేశం, మేము ఇక్కడే పుట్టాం. అర్థమైందా? అర్థం చేసుకో పిచ్చోడా.
చూడడానికి లేదు.
వెళ్ళిపోవాలి.
ఏ నాటకాలు చెప్తున్నారా మీరు?
ఏంటి
నాటకాలు చెప్తున్నారా?
ఏంటి మీ చర్చలు
ఇది భారతదేశం, ఇది ఇది భారతదేశం.
ఎలా ఎలా మాట ఎందుకు
మా దేశంలో మా దేశంలో మీరు ఎవరు?
మాట్లాడండి?
మా దేశంలో మీరు ఎవరు?
ఈ దేశంలో ఏమైనా ఉంది కదా ఒకటి
మీ దేశంలో మీకు ఎవరు? మీ ఎవరు ఎవరు ఎక్కిచ్చారు మీకు?
బయట పెట్టేసి రోడ్డు మీద నానా చెత్త
నాటకాలు ఉన్నారు బాగాను. మీరు ఇష్టమైనట్టుగా మతాలు మారుతారా మీరు?
ఇటుంది దాని.
ఇలా ఇళ్ళ మధ్యకి వచ్చి మత మతాలు మారుతారు మీరు?
అరే పిచ్చోడా, మతాలు మార్చడం కాదు, వాళ్ళు చేస్తున్న పని మనసు మారుస్తున్నారు. పనికి మాలిన నీలాంటి వాళ్ళని మంచివాళ్ళుగా మారుస్తున్నారు. నరకపో నరకానికి పాత్రులై నరకపాలయ్యేటువంటి వాళ్ళని స్వర్గప్రాప్తులుగా చేస్తున్నారు. చెడ్డ జీవితాన్ని జీవించే వారికి మంచిని ప్రకటిస్తున్నారు. కళ్ళు తెరవండి అయ్యా బాబు ఇప్పుడైనా.
ఇళ్ళ మధ్యకి వచ్చి మీరు ఇష్టమైనట్టు చేస్తారా? ఎవరిచ్చారు మీకు మత ప్రచారం చేయమని? ఎవరిచ్చారు మీకు? అలా చేయొచ్చా మీరు? మీరు చర్చిలో పెట్టుకోండి, మీరు వెళ్ళి
మత ప్రచారం చేయొచ్చా మీరు అంటే, మత ప్రచారం చేస్తున్న వారిని అడ్డుకోమని నీకెవరిచ్చారు హక్కు? ఎవరు చెప్పారు నీకు ప్రచారం చేస్తున్న వారిని ఆపేసేయండి, చేయకూడదని అక్కడ రూల్ ఉందా? ఎవరు చెప్పారు నీకు?
చర్చిలో పెట్టుకోండి వెళ్ళి. అందుకే ఇళ్ళ మధ్యకి వచ్చేయండి. ఇది ఎవరు వెళ్ళండి మీరు, మీరు అక్కడ పెట్టుకోండి వెళ్ళి.
పెట్టడానికి వీల్లేదు, వెళ్ళిపోండి మీరు అర్జెంట్గా వెళ్ళిపోండి. వెళ్ళిపోండి, అర్జెంట్గా వెళ్ళిపోండి. పెట్టడానికి వీల్లేదు, మీ పెట్టడానికి వీల్లేదు, వెళ్ళిపోండి.
అంటే ఇక్కడ పెడతాకి లేదు, ఇక్కడ పెడతాకి లేదు.
వద్దన్నారు, వెళుతున్నాము.
వెళ్ళండి, వెళ్ళండి.
అసలు ఎక్కడ పెట్టడానికి వీల్లేదు, వెళ్ళిపోండి.
సంబంధం లేదు.
ఎదురేంటండి అది అంతా మాదే. ఎదురు ఎక్కడ పెట్టడానికి వీల్లేదు,
ఇదంతా మాదే. ఎక్కడ పెడతారు?
వెళ్ళమన్నారు, వెళ్తున్నామని వాళ్ళు సావధానంగా చెప్తున్నారండి. చాలాసేపు ఓర్చుకున్నారండి. ఇదేదో చిన్న క్లిప్పే అయినా సరే వదిలిపెడుతున్నారా? వదిలిపెట్టట్లేదు. తన్నించుకునేదాకా వదిలిపెట్టలేదండి. ఇలా అంటున్నందుకు సారీ.
ఎక్కడ పెట్టడానికి వీల్లేదు, లేదు మాదే.
ఇదంతా హిందువులదే, ఇదంతా హిందువులదే, హిందువులదే. మీ Church దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
మా ఇల్లు అంటే వెళ్ళిపోతుంటే ఇంకేంటి? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
మీరు మీ Church దగ్గర పెట్టుకోండి వెళ్ళి. మీరు మీ Church దగ్గర పెట్టుకోండి, మీరు Church దగ్గర పెట్టుకోండి.
కాదు కదా, అలాగే వెళ్ళండి, వెళ్ళిపోమని అంటున్నాం కదా, వెళ్ళిపోమని అంటున్నాం, వెళ్ళిపోమనే కదా.
వెళ్ళండి, వెళ్ళండి.
వెళ్ళండి.
వెళ్ళండి, వెళ్ళిపోమనే కదా అంటున్నా, వెళ్ళిపోమనే కదా అంటున్నా.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మేమేమంటున్నాం, మేము వెళ్ళమని చేయట్లేదు కదా.
ఇది మీ Church దగ్గర పెట్టుకోండి, మా ఇళ్ళ మధ్యన పెడతారు మీరు ఎవరు? ఇది రోడ్డే, రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారు మీరు.
ఆ రోడ్డు అయితే రోడ్డు అయితే మేము పెట్టమంటారా?
రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారు మీరు. రోడ్డు అయితే మీరు ఇళ్ళ మధ్యన పెడతారా? మీరు ఇళ్ళ మధ్యన పెడతారా? ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు.
హిందువులు సరే సరే, మనం మనం కూడా మేము కూడా కలుసుకుంటాం, మేము కూడా కలుసుకుంటాం.
హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు.
మరి ఎందుకని వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా. మీరు అడ్డు
ఆ దేశం చాలా తప్పు తెలుసమ్మా.
ఏ- ఎందుకని?
ఆ?
ఈ దేశం ఆ దేశం చాలా తప్పు తెలుసా?
అవును అవును,
ఆ?
ఈ దేశంలో అందరూ ఉన్నాం,
ఆ,
హిందువులు
దేశం
ఎవరున్నారు?
కోతలు కోసేస్తుంటే నోరు మూసుకున్నారా?
రాజ్యాంగం ఉంది. వాసన మీరు ఎవరు అలా అడగండి, మేము మాట్లాడుతున్నాం, మేము మాట్లాడలేదని మీరు
మీరు కూడా మాట్లాడాలి కదా, మీరు కూడా మాట్లాడండి.
బంగ్లాదేశ్ లో చంపేస్తున్నారు, ఊసకోత కోసేస్తున్నారు.
ఎవడాడు ఎవడాడు ముక్క ముక్కలు చేసేసి
ఆ, మీరు చంపేస్తారు ఇంకా మమ్మల్ని అందరినీ. ఎవరన్నా బతకనవరా హిందువులు ఇక్కడ?
అని పిచ్చోడా, బంగ్లాదేశ్లో ఊత కోస కోత కోస్తున్నారు, చంపేస్తున్నారు హిందువులు అంటే చంపండి, ఊత కోత కొయ్యండి అని క్రైస్తవులు ఏమన్నా నినాదాలు చెప్పారా? అసలు వీళ్ళకి బంగ్లాదేశ్కి ఏం సంబంధం, మనకి వాళ్ళకి ఏం సంబంధం? అక్కడ ఏ విషయాల మీద ఏం చేస్తున్నారో మనకు తెలియదు. ఒకవేళ నిజంగానే ఊతకోత కోస్తే దాన్ని పూర్తిగా మేము కతిరే క్రైస్తవ సమాజం అంతా దాన్ని వ్యతిరేకిస్తుంది. ఎవరికి నష్టం జరిగినా క్రైస్తవ సమాజం ఓర్చుకోదు. హిందువులకు నష్టం జరిగినా ప్రపంచవ్యాప్తంగా, ముస్లింలకు నష్టం జరిగిన ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఎవరికి బాధ కలిగినా క్రైస్తవ్యం ఓర్చుకోదు, క్రైస్తవ్యం ఇతరులకు హాని చేయదు. ఈ సత్యాన్ని తెలుసుకోండి అయ్యా బాబు పెద్ద మనుషులు. బంగ్లాదేశ్లో జరగటానికి ఇక్కడ ఆట ఇక్కడికి ఏం సంబంధం? అక్కడ చంపేశారు, ఇక్కడ మమ్మల్ని కూడా చంపేస్తారా? క్రైస్తవులు చంపేస్తారా? క్రైస్తవులు చచ్చిపోయారు కానీ అక్కడ చంపలేదు. అర్థమైందా? ఈ కాలంలో ముఖ్యంగా క్రైస్తవులు తమ ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధం, అంతేగాని ప్రాణాలు తీయటానికి ఎప్పుడు సిద్ధపడరు. మీలాంటి వాళ్ళు రెచ్చగొడితే ఏదో కొంతమంది తెలుసో తెలియకో ఉడుకు రక్తంతో తిరగబాటు చేస్తారే తప్ప సాధారణంగా తల వంచుకొని దెబ్బలు తింటూ, అదే మీరు అంటారే గొర్రెలు గొర్రెలని, అట్లాగే పాపం తల వంచుకుని వెళతారు. మీలాంటి బర్రెల్లాగా ఎగబడుతున్నప్పుడు మరి తిరుగుబాటు చేయక ఇంకేం చేస్తారు వాళ్ళు మాత్రం చెప్పండి. మీరు గొర్రెలు అంటే మేం బర్రెలు మీరు అని అనాల్సి వస్తుంది. ఈ మాట అంటున్నందుకు కూడా నన్ను క్షమించండి. విందాం.
హిందువులు బతకనవరా? హిందువులు బతకనవరా ఇక్కడ?
పెట్టేసి మైక్ మీద ఇష్టం వచ్చినట్టు వద్దంటే వెళ్ళిపోతాం.
హిందువులు బతకనవరా? హిందువులు బతకనవరా? భారతదేశంలో హిందువులు బతకనవరా? భారత
అరే ఈ పిచ్చోడు ఒకటే comment, ఒకటే comment, ఒకటే అరుపు, ఒకటే అరుపు, ఏంటంటే దీంట్లో ఎవడ గనక పదే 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 అబద్ధం చెబితే నిజమైపోయినట్టుగా హిందూ దే భారత హిందువులు బతకనివ్వరా, భారతదేశంలో బతకనివ్వరా, మమ్మల్ని బతకనివ్వరా, మమ్మల్ని బతకనివ్వరా, ఇదేం పిచ్చి వాగుడండి ఇతనికి. ఇప్పుడు వాళ్ళు మీరు బతకొద్దు అంటున్నారా? మీరు వెళ్ళిపోండ్రు అంటున్నారా? మిమ్మల్ని తిడతానికి వచ్చారా? కొడతానికి వచ్చారా? లేదే, ఒక మంచి సువార్తను మీకు అందించడానికి వచ్చారు. అది మిమ్మల్ని బతకనివ్వకపోవటమా? ఇష్టమైతే యాక్సెప్ట్ చేయండి, లేదంటే పొండ్రా బాబు అనండి, వెళ్ళిపోతున్నారు వారి దారిని. చూసారా, అర్థం పర్థం లేనటువంటి మూర్ఖులండి వీళ్ళు. సారీ, ఇలా అంటందుకు క్షమించండి.
హిందువులను ఉంచరా?
పెట్టుకోండి.
భారతదేశంలో హిందువులు ఉంచరా? భారతదేశంలో హిందువులు ఉంచరా?
రోడ్డు మీద వచ్చి మైక్
భారతదేశంలో హిందువులు ఉంచరా మీరు?
ఎవరు చేస్తారు? ఎవరు
ఇప్పటికే చంపేస్తున్నారు, ఇప్పటికే నరికేస్తున్నారు.
ఏమీ లేదు. మేము
ఉన్న వాళ్ళు కూడా ఉంచరా మీరు? ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనివరా?
వెళ్ళిపోండి మీరు.
ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనివరా? ఏంటి మాకు ఇది? ఏంటి మాకు ఇది? ఏంటి మాకు ఇది?
డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నేను. మా ఇంటి దగ్గర మీటింగ్.
వెళ్ళండి మీరు ఇక్కడ లేరు. ఇక్కడ మేము హిందువులు, ఇక్కడ హిందువులు ఇక్కడ. ఏయ్! మరి అవును, రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నాడు. ఏంటి మాట్లాడుతుంటే ఏ? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు. ఆ. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మరి ఇష్టం వచ్చినట్టు. ఏయ్! ఏయ్, కొడతావేంట్రా? ఏయ్, కొడతావేంట్రా? మా హిందువులు కొడతావేంట్రా?
ఇక్కడ అతను ఏదో తిరగబడ్డట్టుగా ఉన్నాడండి.
కొడతామండి, కొడతామండి రా లంజాడకి కొడతామండి ఇక్కడ.
అసలు కారణం నువ్వే, ఈ వీడియో తీసేవాడే రెచ్చగొడుతుంది, ఇతనే కారణం.
మా దగ్గరకు వచ్చి కొడతామండి, మా దగ్గర ఎందుకు కొడతా? ఎందుకు కొడతా నువ్వు ఇక్కడ? రండి ఇక్కడ. ఎల్లు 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 ఎల్లు.
ఎవరు చేయి చేసుకుంది?
ఏం చేసుకున్నారు?
మాదే మాతో మా
జై శ్రీరామ్,
ఎక్కిందండి వీళ్ళకి బాగా పిచ్చెక్కింది. అది తిట్టడం, కొట్టడం, అరవడం, పిచ్చి కుక్కలాగా అరవడం, ఇదే వీళ్ళకి అర్థమైంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
క్రైస్తవ్యంలోంచి కూడా ఓ మహిళ బాగా తిరుగుబాటు చేసిందండి. ఆ వెంటాడుతున్న మతోన్మాది నోరు మూయించింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇదండి వీడియో. చూశారు కదా, పూర్తిగా చూశారుగా? లేదంటే మరొకసారి రివైండ్ చేసి చూడండి. మనుషులం కదండి, కాస్త అర్థం చేసుకోండి. ఏంటండి ఈ పనులు, ఏంటి ఏంటి ఈ పిచ్చి పనులు, ఏంటి పిచ్చి మాటలు ఏంటి? వారి దారిని వారు వెళుతున్నారు కదా, వెళ్ళమన్నారు కదా. వెంటబడి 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 రెచ్చగొట్టి రెచ్చగొట్టి తిరిగి వాళ్ళు తన్నే తన్నేదాకా తెచ్చుకున్నారు వీళ్ళు. వీళ్ళలో ఒక అతన్ని ఒక అతను తిరగబడి కొట్టినట్టుగా ఉన్నాడండి. సరే, అదేదో రక్తాలు గారిపోయేట్టుగా ఓ కొట్టేశాడని కాదండి, తిరగబాటు చేశాడు, తిరగబడ్డాడు. అందుకని అప్పుడు వీళ్ళు కాస్త వెనక తగ్గారు. చూసారా? అంటే ఇలా చేస్తే కానీ వీళ్ళు వెనక తగ్గరన్నమాట. ఇది వీళ్ళు సమాజానికి ఇస్తున్నటువంటి సందేశం ఈ వీడియో ద్వారా. మళ్ళీ దీన్ని వీడియో తీసి వీడియోను పోస్ట్ చేశారండి వీళ్ళే, మనోళ్ళు కాదండి ఓయ్, ఈ మతోన్మాదులే, కొంతమంది మతోన్మాదులు. <laughs> Note this point. Anyway, ఇది కూడా చాలా విచారకరమైనటువంటి వీడియోనండి. దయచేసి క్రైస్తవ సమాజమా రెచ్చిపోవద్దు, దయచేసి కాస్త ఓర్చుకోండి, ఓపిక పట్టండి, పర్వాలేదు. మన ప్రభు మీకు తగిన బహుమతి ఇస్తాడు, ఆయన రాజ్యంలో మీరు బహుమతి పొందుతారు. కాస్త ఓర్చుకోండి. వాళ్ళు ఇట్లాగే రెచ్చగొడతారు, పేడ నీళ్లు కొడతారు, బొట్లు పెడతారు, అవమానిస్తారు. పర్వాలేదండి, మనం ఓర్పు సహిద్దాము. మనం ఖచ్చితంగా ప్రధానమంత్రి గారిని మనం నిలదీద్దాం. ఓకే, మన ప్రభుత్వాన్ని మనం నిలదీద్దాం. ఇది అన్యాయం అని గొంతెత్తి అరుద్దాం. అర్థమైందా? ఏదోనండి వీడియోలో కూర్చుని ఏదో వీడియోలో చెప్పేస్తున్నారని అనుకుంటున్నారా? లేదు లేదు, ఈ వీడియోలు బాగా వైరల్ అవుతాయి. ఈ వీడియోల్ని ప్రభుత్వ అధికారులు కూడా చూస్తున్నారు. ఈ వీడియోల మీద వారి స్పందన వస్తుంది. అర్థమైందా? ఖచ్చితంగా ఇలాగా మనం ఆ వైరల్ చేస్తే అవి ప్రభుత్వం దృష్టికి వెళ్ళి వాటి మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా మెండుగా ఉన్నాయి. అందుకని ఇట్లాంటి వీడియోలు మీరు ఖచ్చితంగా వైరల్ చేయండి. మనకు మేలు జరగాలి, క్రైస్తవ సమాజానికి కీడు జరగకూడదు. క్రైస్తవ సమాజం అందరి శ్రేయస్సు కోరేదే నిజమైన క్రైస్తవ సమాజం. కనుక ఈ వీడియోకి మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? Thank you. God bless you. మీ అందరికి వందనాలు.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.